మాట ఇచ్చినప్పుడు అన్నదమ్ములం అని తెలియదా? ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పుడు నల్గొండ జిల్లాలో ఉంటే తప్పేంది? Munugodu MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మీకు ఏం తప్పు లేదు, మీరు ఎంతమంది ఉండొచ్చు అయ్యా, మీరు ఎంతమంది, మీరు ఇక పాలనే మీద మీరు ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు, మీ ఇంట్లోనే మీరే ఎమ్మెల్యేలు అవుతారు, మీరే ఎమ్మెల్సీలు అవుతారు, మీరే ఎంపీలు అవుతారు, అన్ని మీరే అవుతారు. ఇక్కడ ఏమంటా ఉన్నాడుగా అక్కడ విషయం చూసుకుంటే రాజగోపాల్ రెడ్డి మాత్రం ఎట్లా ఉన్నాడంటే రేవంత్ రెడ్డి దొరికితే ఏమైనా ఏదామా అన్నట్టు ఉన్నాడు ఆయన. పీకల లోతు కోపం మీద ఉన్నాడు. నాకు ఆ రోజు మాట ఇచ్చారు, భట్టి గారు కూడా చెప్పిర్రు, అవును నాకు హామీ ఇచ్చింది నిజమే అని చెప్పి చెప్పిర్రు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అవును మీ అన్నదమ్ములో ఉన్నాం, మీకు తెలియదా మరి? టికెట్ ఇచ్చినప్పుడు తెలియదా మీ ఇద్దరు అన్నదమ్ములో ఉన్నాం అని చెప్పి? నాకు మాట ఇచ్చినప్పుడు తెలియదా మరి? భువనగిరిలో ఎంపీని గెలిపి అంటే గెలిపించిన, నేను కాంగ్రెస్ ఊపిరి పోసిన, బై ఎలక్షన్లో ఇక్కడ మునుగోడులో నేను పోటీ చేసి గెలిచిన, ఒక రాష్ట్రాన్ని మునుగోడుకు రప్పించిన క్యాబినెట్నే అని చెప్పి చాలా మాటలు. మొత్తం మీద అయితే వాస్తవానికి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిన మాట వాస్తవం అని చెప్పి వాళ్ళ పాటలు ఒప్పుకుంటారు. ఎందుకు ఇయ్యరు నాకు మంత్రి పదవి ఇస్తాను ఒప్పుకున్నారు కదా, ఎందుకు ఇయ్యరు, నాకు ఖచ్చితంగా ఇయ్యాల్సిందే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికే ఈ విషయం ఈ విధంగా చూసుకుంటే రాజగోపాల్ రెడ్డికి మళ్ళీ బీజేపీ మంత్రాలు జరుపుతుందట. నీకు మా పార్టీకి రా, మళ్ళీ నీకు మంచి అవకాశం ఇస్తాం, అవసరమైతే నువ్వే మా పార్టీ సీఎం క్యాండిడేట్, నువ్వే రాజగోపాల్ రెడ్డి బీజేపీ పార్టీ సీఎం క్యాండిడేట్ నువ్వే అని చెప్పి ఆయనతో మంత్రాలు జరుపుతా ఉన్నారట. మా పార్టీకి రా, మొత్తం నీకే అప్పచెప్తాం, మొత్తం మా పార్టీ అధికారం తీసుకురా అని చెప్పి ఇలాంటి చర్చలు జరుగుతున్నాయని చెప్పి సమాచారం. రాజకీయాల్లో కామనే కదా ఇవన్నీ, జరుగుతూనే ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో ఇప్పటికే బీసీలకు రిజర్వేషన్ రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యిండు, హామీల విషయంలో ఫెయిల్ అయ్యిండు, ఆఖరికి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి కూడా ఇవ్వకపోవడం ఆ విషయంలో ఫెయిల్ అయ్యిండు. ఇక్కడ ఏదేమైనా కానీ రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చిర్రు కాబట్టి మీరు ఇస్తే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఖమ్మంలో చూసుకుంటే మరి ముగ్గురు మంత్రులు లేరా? ఉన్నారు కదా. అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు. మరి మన నల్గొండ జిల్లా ఉంటే తప్పేంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉత్తమ్ ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఉన్నాడు. ఇక్కడ ఇంకో వాదన ఏమొస్తా ఉందంటే మొత్తం మీరే ఉంటారా, రెడ్డిలే ఉంటారా నల్గొండలో, ఒక బీసీకి ఇస్తే బాగుంటుంది కదా మంత్రి పదవి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బీర్ల ఐలయ్య పేరు కూడా తెర మీదకి వస్తుంది. మొత్తం రెడ్లకే ఇస్తే ఎట్లా, సామాజిక న్యాయం ఏడ ఉంటుంది నల్గొండలో అని చెప్పి ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది. కానీ ఏదేమన్నా కానీ ఇస్తారా నీళ్ళు? నల్గొండ రెడ్లు బీసీలు ఎదగనిస్తారా?
ఎదగనిస్తారా అండి ఇది వాళ్ళు? ఆ జారెడ్డి, ఉత్తమ్ రెడ్డి, వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఎట్లా ఉందంటే నల్గొండలో వాస్తవాన్ని చూస్తే బీసీ ఉద్యమం ఉన్నదే నల్గొండలో. నల్గొండలో బీసీ ఉద్యమం చేస్తారు, కానీ నల్గొండలో ఉన్నదే రెడ్ల రాజ్యం. రెడ్లకు అడ్డాగా మారింది నల్గొండ. ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా పోటీ చేస్తారు, మళ్ళీ వాళ్ళే గెలుస్తారు. వాళ్ళు ఎంపీగా ఓడిపోయినా ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు, వాళ్ళే గెలుస్తారు. ఇక్కడ ఎవరు ఉంది? మొత్తం కొట్లాడు బీసీలు ఎక్కువ. మన నల్గొండ జిల్లాలో చూసుకుంటే బీసీలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, కానీ మన రెడ్లను గెలిపిస్తారు. ఇది జరుగుతున్న విషయం. మళ్ళీ బీసీ ఉద్యమకారులు ఉన్నది, జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అందరూ మన నల్గొండ జిల్లాలో మళ్ళీ అందరూ నల్గొండ జిల్లాలే, కానీ గెలిచేది మాత్రం రెడ్డిలే మళ్ళీ. ఇది ఇక్కడ విషయం. ఇక్కడ ఏంది, బీసీలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది నల్గొండ జిల్లాలో.